నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు ఫోర్త్ మార్చ్ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Etios G D two thousand eighteen October registration, manufacturing నాకు తెలిసి జూన్ జూలై ఉంటుంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది, కొత్త గ్లాస్ వేసి ఇస్తాడు. ఎల్లో బోర్డు, ఈ రీడింగ్ గ్యారంటీ లేదు. White colour, manual transmission, Toyota Etios రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషన్ అయింది. ఢిల్లీ నెంబర్ ఎన్ఓసి వైజ్ అన్నీ వస్తాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. నిన్న నైట్ దీన్ని వీడియో చేసిన, కానీ క్లారిటీ లేదు. చాలామంది అన్న క్లారిటీ లేదు, కొంచెం మంచి వీడియో పెట్టావంటే ఇప్పుడు వచ్చి వీడియో చేస్తున్నా. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. డీజిల్ బండి, మాన్యువల్, లీటర్కి ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. సిల్ టైర్లు ఉన్నాయి. రీడింగ్ మాత్రం డెబ్బై రెండు వేలు ఉంది, ఒరిజినల్ కాదు, ఎల్లో బోర్డు ఇది. నేను ఆల్రెడీ ఇసొంటి రెండు అన్నమయ్య జిల్లాకు మూడు బండ్లు ఇచ్చిన, ప్లస్ ఒకటి ఆర్మూర్కి ఇచ్చిన నిజామాబాద్ జిల్లాకు. ఇది కూడా ఒకటి బండి ఉంది. కస్టమర్ దీన్ని లేటెస్ట్ షేప్ చేయించుకున్నాడు. ఈ డిక్కీ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది, మిగతా అంతా ఒరిజినల్ ఉంది. ఇక డిక్కీ లోపల ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. దీన్ని ఫుల్ వీడియో ఇప్పుడు యూట్యూబ్లో పెడతా సార్, చూడుర్రి. నచ్చితే ఆ బోర్డు మీద టూ ఫోర్ సెవెన్ నెంబర్ నాదే, నాకు కాల్ చేయరి. బండికి రెండు ఎయిర్ బ్యాగులు, four power windows, power steering, normal A C వస్తుంది. లోపల దీనికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ కూడా ఉంది. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ గ్లాస్ ఒకటి మనకు చేంజ్ చేసి ఇస్తాడు, ఈ గ్లాస్ తోటి సంబంధం లేదు. రెండు వేల పద్దెనిమిది పదో నెల రిజిస్ట్రేషన్ మా Toyota Etios G D white colour. Okay sir, నమస్తే, జై శ్రీరామ్.